నమస్తే, welcome to red T V. నేను వంశీ. మన గతంలో చూసుకుంటే ఒక విషయం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు ఏ cinema అంటే ఎవరికి కూడా ప్రీమియర్ షోలు ఇవ్వం, ఇక నుంచి ప్రీమియర్ షోలు అని చెప్పారు. మరి OG సినిమాకి వచ్చే లోపల twenty four night nine ఓ క్లాక్కి ప్రీమియర్ షోస్ జరుగుతుంది. మరి దీని మీద అభిప్రాయం ఏంటి? telugu రెండు telugu రెండు రాష్ట్రాల్లో టికెట్ రేట్ పెంచినట్టు తెలుస్తుంది. సో మనతో పాటు laxman గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక డైరెక్టర్గా మీరు ఎలా చూస్తారు సార్? ఏ సినిమాకి ఇవ్వకుండా ఈ సినిమాకి ఇచ్చారంటే చాలా మంది ప్రేక్షకులు కానీ చాలా మంది వ్యతిరేకులు కానీ మాట్లాడుతున్నారు. ఆ హీరోలు హీరోల గురించి కానీ మా అక్కడ ఉన్న జనాలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏ సినిమాకి ఇవ్వని ప్రీమియర్ షోలు ఈ సినిమాకి ఎందుకు ఇచ్చారు? టికెట్ రేట్లు ఎందుకు అంతగా పెంచారంటే మీరేం చెప్తారు సార్? ఒక cinema వ్యక్తిగా
O G cinema super hit అవుతుందా?
చెప్పలేము.
అంతే కదా. అంటే ఏ cinema కూడా ఒక రేట్లు పెంచడం వల్లనో ప్రీమియర్ షోల వల్లనో సూపర్ హిట్లు కావు, రైట్?
రైట్.
మంచి కంటెంట్తో ఎలాంటి డూపులు లేకుండా, ఎందుకంటే హరిహర వీరమల్లులో మొత్తం డూపు pawan kalyan తో చేసారు కాబట్టి దాన్ని చీత్కరించుకున్నారు. దీంట్లో కూడా ఒకవేళ pawan kalyan అప్పుడు స్టార్టింగ్ సినిమాలో కొంచెం కామెడీ చేస్తాడు, డాన్సులు చేస్తాడు, ఆయనంతా పిచ్చి పిచ్చి చేస్తాడు కదా, అట్లా ప్రేక్షకులు నచ్చినట్టుగా ఒరిజినల్ యాక్టింగ్ చేసింటే ఈ సినిమాను కూడా ఆదరిస్తారు. సో ఫస్ట్ ఏంటంటే cinema మంచిగా ఉండాలా, డబ్బులు సంపాదించాలనేది రెండు కాన్సెప్ట్లు అక్కడ.
ఓకే.
సో cinema మంచిగా ఉండాలనేది బొందలు కలిపేసారు. సో ఓన్లీ మాకు డబ్బులు అధికంగా డబ్బులు రావాలనే దాంట్లో, ఎందుకంటే ఆయన పాలిటిక్స్కి వచ్చిన తర్వాత వీళ్ళు ఎప్పుడో నిర్మాతలు ఇచ్చిన అడ్వాన్సులు ఎన్నో రోజులకెళ్ళి డైరెక్టర్లు ప్రొడ్యూసర్ పడుతున్న కష్టాలకి అప్పులకి ఇంట్రెస్ట్ అయిపోయిన తర్వాత రే దానికి ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే pawan kalyan అంటే ప్రేక్షకులలో కొంచెం పిచ్చి ఎక్కువ ఉంటుంది. సో ఆ పిచ్చిని క్యాష్ చేసుకునే క్రమానికి అక్కడ అధికారం ఉన్న డిప్యూటీ సీఎం సినిమాని ఇక్కడ అధికారంలో ఉన్న ప్రస్తుత మా సీఎం తెలంగాణ సీఎం రేట్లు పెంచడం అనేది ఇచ్చిపుచ్చుకోవడం లాంటిది.
అంతే.
ప్రేక్షకులకి మోసం చేసే ప్రక్రియలో భాగం ఇది. ఎందుకు అంటే పుష్ప టైంలో జరిగిన గొడవ తర్వాత నేను నా తెలంగాణలో
ప్రీమియర్ షోలు చేయను.
ప్రీమియర్ షోస్ ఉండవు, టికెట్లు రేట్లు పెంచాలని అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. అంటే ఆయన అబద్ధాలు చెప్పడంలో దిట్ట కాబట్టి దాని ఫ్లోలో చెప్పిండు. మళ్ళీ తర్వాత దిల్ రాజు సినిమాకి ఇదే పర్యా pawan kalyan సినిమాలకు కూడా స్పెషల్ షోలు రేట్లు పెంచుకోవడం ఇస్తుంది. ఇది కేవలం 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 డబ్బు ఆశ ఉన్న ఇద్దరు మంత్రులు, ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య జరుగుతున్న ప్రేక్షకుల మీద రుద్దే ప్రక్రియ మాత్రమే. దీనివల్ల ఎవ్వడికి వడిగి తెచ్చేది లేదు.
అంటే టికెట్ రేట్లు ఏ ఇప్పుడు అతి తక్కువ అంటే బడ్జెట్ తక్కువలో తీస్తామని చెప్పేసుకొని బడ్జెట్ పెంచడం వల్ల టికెట్ రేట్ పెంచుతున్నారా, లేకపోతే బడ్జెట్ కావాలనే పెంచుకొని డబ్బు కోసం మీరు అన్నట్టు చేస్తున్నారా?
ఎప్పుడైనా ఒక వంద కోట్ల cinema అంటే cinema production value fifteen to twenty crores మాత్రమే ఉంటుంది. మిగతా ఎనభై కోట్లు రెమ్యునరేషన్సే. pawan kalyan కి పది రూపాయలు ఇవ్వకుండా, డైరెక్టర్కి రూపాయి ఇవ్వకుండా, హీరోయిన్కి రూపాయి ఇవ్వకుండా పది కోట్ల cinema అయిపోతుంది అది.
ఓ
పది pawan kalyan కు యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు ఇట్లా రెమ్యునరేషన్స్ ఇవ్వడం వల్ల నీకు కాస్టింగ్ పెరుగుతుంది. షూటింగ్ వల్ల, టెక్నీషియన్ వల్ల అసలు పెరగదు.
ఓకే.
The ప్రొడ్యూసర్లు చేస్తున్న తెలివి తక్కువ దద్దమ్మతనమే ఇది.
ఓకే.
హీరోలకు, స్టార్ హీరోలకు డబ్బులు ఎక్కువ ఇచ్చేసి బడ్జెట్ పెరిగిందంటే ఎందుకు పెరుగుతుంది?
ఇప్పుడు OG cinema మీ దృష్టిలో ఎలా ఉండబోతున్నారు సార్? ఏ సినిమాకి రాని హైప్ OG కి వచ్చిందని అందరూ అంటూ ఉన్నారు, మరి ఎలా ఉండబోతున్నారు OG?
pawan kalyan జానీ సినిమాకి ఇంతకంటే డబల్ టైం వచ్చింది, మీరు ఉన్నారో లేరు.
అప్పుడు చిన్న
సో జానీ సినిమాకి వచ్చిన ఊపు చాలా సినిమాలకు ఎక్కువ ఊపు వస్తే కూడా మంచిది కాదు. ఏదేమైనా యాజ్ అ ఫిలిం మేకర్గా cinema బాగుండాలి, సూపర్ హిట్ కావాలని కోరుకుంటాను. కానీ రక్తము పిండి వసూలు చేసే ఈ దుర్బుద్ధి రెండు రాష్ట్రాల్లో మానాలి. రియల్గా నీకు టికెట్లు పెంచుకునేది ఉంటే నువ్వు cinema అనౌన్స్ చేసిన రోజే నా cinema నూట యాభైతో ఉండదు, మూడు వందలకు నేను టికెట్ అమ్ముతా, నా cinema మూడు వందలకు ఉండదు, వెయ్యి రూపాయలతో టికెట్ అమ్ముతా అని ముందు స్టార్ట్ చేసే దమ్మున్న హీరో ప్రొడ్యూసర్ స్టేట్మెంట్ ఇచ్చి cinema స్టార్ట్ చేస్తే ఆ సినిమాకి ఎంత విలువ ఉంటుందో తెలుస్తుంది.
ఓకే.
చివరి దాకా తీసుకొచ్చి ట్రైలర్ని ఎమోషన్ బ్లాక్మెయిల్ చేసి pawan kalyan మీద బిల్డప్ రీల్స్ చేసి ఈ OG చూడకపోతే తెల్లారి చచ్చిపోతామేమో అన్న బిల్డప్ అంతా ఎమోషనల్గా క్రియేట్ చేసి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఇది. నేను ప్రతి cinema ఎవరిష్టం అటు రేట్ అమ్ముకునేది నిజమే, రేట్ అమ్ముకోవాలి, అమ్ముకోవద్దని ఏం లేదు. కానీ నువ్వు ప్రజానాయకుడిగా ఉన్నావు కదా, నువ్వు పవన్ pawan kalyan ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీలో రిప్రజెంట్ చేస్తూ గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తున్న డిప్యూటీ స్పీకర్.
అవును.
సో ఆయన ఓటేసిన వాళ్ళు అందరూ బాధపడుతున్నారు కదా ఈరోజు. నా నా pawan kalyan cinema చూడాలంటే నేను రెండు వేలు పెట్టి టికెట్ తీసుకోవాలా, వెయ్యి పెట్టి టికెట్ తీసుకోవాలి.
ఎందుకు సార్ అతి తక్కువ ఖర్చుతో ఒకప్పుడు లేని రేట్లు ఇప్పుడు ఎందుకు పెంచుతున్నారంటే ఏం చెప్తారు?
హీరోల ఆశ, హీరోల హీరోల డైరెక్టర్ల రెమ్యునరేషన్లు మాత్రమే పెరుగుతాయి, మిగతాదంతా ఏం లేదు.
కేవలం రెమ్యునరేషనా?
రెండు రూపాయల టికెట్ చూసినాం మేము, వన్ రూపీ అరవై పైసలకు cinema చూసినాం. ఆ రోజు కూడా వంద రోజులు, రెండు వందల రోజులు, నూట డెబ్బై ఐదు రోజులు నడిచినాయి కదా.
అవును, అదే క్యాల్కులేషన్తో మనీ వచ్చేవి తక్కువ డబ్బులైనా కూడా.
అవును, నీకు ఎప్పుడైతే ప్రజల ఎమోషన్ని క్యాష్ చేసుకునే దుర్బుద్ధి ఉన్నప్పుడే ఇలాంటి టికెట్లు రేటు పెంచడాలు, ప్రీమియర్ షోల మీద పిచ్చి పెరుగుతుంది. నీకు ఎప్పుడైతే cinema మంచిగా ఉంది, కాన్ఫిడెంట్ ఉంది, నీకు సామాన్య ప్రజలు అందరూ చూడాలి నీ సినిమాని, అలాంటి ఒక మంచి ఆలోచన ఉన్న వ్యక్తి అయితే, నేను pawan kalyan ఎందుకు చేస్తున్నానంటే is into politics, ప్రజలకు ఏదో చేస్తాను అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇచ్చి అవి ఇవి చేసి నాయకుడు అయ్యిండు కదా.
okay.